ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి goldenchance వచ్చిందండి. ఆ golden chance, bumper chance ఏంటో మీకు తెలుసుకోవాలనుందా? అలా అయితే ఈ వీడియో చూస్తున్నప్పుడే ens live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలను కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే పది మందికి మీ సచివాలయ ఉద్యోగులందరికీ కూడా పనిచేస్తుంది అనుకుంటే వీడియోని హైప్ బటన్ కొట్టి వైరల్ చేయండి. అంతకంటే ముఖ్యంగా మా కంటెంట్ మీరు అభిమానిస్తే, మాకు మీ తరపున కొద్దిగా చేయూతను అందించాలని అనుకుంటే గనక సూపర్ thanks button ద్వారా మీరు మీకు నోచిన ఆర్థిక సహాయాన్ని చేయొచ్చు. అది కూడా విశాఖపట్నంలోని ens live studio నిర్మాణం కోసం. నిర్మాణంలో మీరు కూడా భాగస్వాములు కండి. మీ వెంట లైఫ్ టైం మేముంటామని మాటిస్తున్నాం. ఇక ల్యాక్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి goldenchance ఎలా వచ్చింది? bumper offer ఎలా వచ్చింది? ఆ bumper offer Andhra Pradesh state subordinate service rules article three zero nine, article sixteen, అంతేకాదు మీ యొక్క ప్రమోషన్లు, సర్వీస్ రూల్స్, నోషనల్ ఇంక్రిమెంట్లు అన్నీ మాట్లాడే సమావేశం రేపు నవంబర్ ఇరవైన జరగాలి. కానీ సమావేశం పోస్ట్ పోన్ అయింది. అదేంటంటే సమావేశం పోస్ట్ పోన్ అయితే మీరు ఎలాగ మీకు goldenchance అని చెప్తారు అనుకుంటున్నారా? ఎస్, ఖచ్చితంగా గోల్డెన్ ఛాన్సే. ఆ goldenchance ఎలా అంటే మీ సమస్యలపై అర్జీలు గవర్నర్కి ఇవ్వడానికి, మీ సమస్యలపై అర్జీలు మంత్రులకి ఇవ్వడానికి, రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలకు ఇవ్వడానికి, ఎంపీలకు ఇవ్వడానికి, ఎమ్మెల్సీలకు ఇవ్వడానికి మీకు దేవుడే ఒక అవకాశాన్ని కల్పించాడు. లేదంటే మీకు మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి, ఎంపీల దగ్గరికి వెళ్ళే అవకాశం లేకపోతే ఖచ్చితంగా మీ అందరికీ జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ దగ్గరికి, డివిజనల్ కేంద్రాల్లో ఆర్డీఓ దగ్గరికి, మండల కేంద్రాల్లో తహసీల్దారుల దగ్గరికి, ఎంపీడీఓల దగ్గరికి, మీ మండల అధికారుల దగ్గరికి ఖచ్చితంగా మీకు ఛాన్స్ ఉంటుంది. డిపార్ట్మెంట్ వైజ్ సచివాలయ ఉద్యోగులందరూ కూడా రేపటి నుంచే అగ్రికల్చర్ వాళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇవ్వండి, రెవెన్యూ వాళ్ళు తహసీల్దార్కి ఇవ్వండి, సెక్రటరీలు పంచాయతీ ఎంపీడీఓకి ఇవ్వండి, తర్వాత పట్టణ పురపాలక శాఖకు సంబంధించిన వాళ్ళందరూ కూడా జోనల్ కమిషనర్లకు ఇవ్వండి, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిఎంఎండ్హెచ్ఓకి ఇవ్వండి. తర్వాత ఇంకెవరున్నారండి, హార్టికల్చర్ వారు హార్టికల్చర్కి, సెరికల్చర్ వారు సెరికల్చర్కి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, తర్వాత వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కమ్ వెల్ఫేర్ అంటే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లతో ఒక జిల్లా అధికారులకి మీ యొక్క అర్జీలను ఇవ్వండి. ఇవ్వడం ద్వారా ఏమవుతుంది, మొత్తం అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో అన్ని రకాల సిబ్బంది, అన్ని రకాల ప్రభుత్వ శాఖల సిబ్బంది అర్జీలు ఇవ్వడం ద్వారా విషయం వైరల్ అవుతుంది. వైరల్ అవడంతో పాటు ఈ అర్జీలన్నీ కూడా కేబినెట్ సబ్ కమిటీ దృష్టికి వెళ్ళే ఛాన్స్ ఉంది. అప్పుడు ఎవరైతే మీ యొక్క ప్రభుత్వ శాఖల మాతృశాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉన్నారో వాళ్ళు మంత్రులతో కూడిన కేబినెట్ సమావేశంలో ఏదైతే విషయాలు చర్చిస్తారో అప్పుడు మీ యొక్క అర్జీలన్నీ కూడా అప్పుడు తెరపైకి వస్తాయి, ఆ చర్చలకు వస్తాయి. తద్వారా అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ చర్చించేటప్పుడు మీ యొక్క ప్రధానమైన సమస్యలు అక్కడ చర్చించడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పటికైనా సచివాలయ ఉద్యోగులు ఆలస్యం చేయొద్దు, నెగ్లెక్ట్ చేయొద్దు, ఇగోలకు పోవద్దు. మళ్ళీ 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 చెప్తున్నా, మీకు వచ్చింది చాలా మంచి goldenchance. సమావేశం మీకోసమే, మీరిచ్చే అర్జీల కోసమే పోస్ట్ పోన్ అయింది అనుకోండి, ఖచ్చితంగా మీ యొక్క అర్జీలను ఇవ్వండి. ఎవరైతే రాష్ట్ర రాజధానిలో ఉంటారో, విజయవాడ, గుంటూరు ప్రాంతంలో ఉంటారో వాళ్ళందరూ కూడా గవర్నర్ పేషీకి వెళ్ళి, గవర్నర్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ కూడా అర్జీ ఇవ్వండి. Article three zero nine Andhra Pradesh state subordinate service rules మాకు వర్తించటం లేదు అని చెప్పండి. రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ మాకు వర్తించడం లేదు, ఆర్టికల్ సిక్స్టీన్ మాకు వర్తించడం లేదని చెప్పి మొత్తం అన్నీ కూడా అన్ని అంశాలు కూడా పాయింట్ వైజ్ రాసి మీరు ఎప్పుడైతే మీరు అర్జీ ఇచ్చారో మీ సమస్యల పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. మాకు అందిన సమాచారం మేరకు ఈరోజు cabinet sub committee meeting postpone అయిన తర్వాత మాకు అందిన సమాచారం మేరకు సచివాలయ ఉద్యోగులకి మాతృశాఖల్లో ఉన్న ప్రయోజనాలు కాకుండా ప్రత్యేకంగా ప్రయోజనాలు కల్పిస్తే ఎలా ఉంటుంది అనే కోణంలో కూడా చర్చలు జరగడానికి అధికారులు కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. నిజంగా అదే కానీ జరిగితే సచివాలయ ఉద్యోగులందరూ కూడా ప్రయోజనాలన్నీ కూడా కోల్పోతారు. అలా కాకుండా మాతృశాఖల్లో ఉన్న ప్రయోజనాలన్నీ కూడా సచివాలయ ఉద్యోగులకి అమలు చేస్తే మీరు మీ అంత కుటుంబ సభ్యులంతా అదృష్టవంతులు మరొకరు ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులతో పాటు మీకు కూడా అన్ని రకాల ప్రయోజనాలు కూడా సిద్ధిస్తాయి. అలా సిద్ధించాలంటే ఏం చేయాలి? మీ వంతుగా మీరు కూడా తొలి అడుగు వేయాలి. అంతేగాని మా యూనియన్ నాయకులు చూసుకుంటారు, మా జేఏసీ నాయకులు చూసుకుంటారని చెప్పి వదిలేస్తే కనుక మీరే నష్టపోవాల్సి వస్తుంది. goldenchance కాస్త మీకు లైఫ్ టైం బ్యాడ్ టైంగా మీకు మిగిలిపోతుంది. ఇది మాత్రం హెచ్చరిక. మేము ఎందుకు చెప్తున్నామంటే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మామూలు ఇన్ఫర్మేషన్ కాదు, చాలా కీలకమైన ఇన్ఫర్మేషన్. మీకు ఒక విషయం చెప్పనా, ఈ విషయం పోస్ట్ పోన్ అయిన తర్వాత మేము సర్క్యులర్ చూసిన తర్వాత, అంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాటమనేని భాస్కర్ ఇచ్చిన సర్క్యులర్ చూసిన తర్వాత మేము రాష్ట్ర రాజధానిలో రెండు మూడు డిపార్ట్మెంట్ల తాలూకా అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేశాం. ప్రిన్సిపల్ సెక్రటరీ కార్యాలయంలో ఉన్న గ్రూప్ వన్ ఆఫీసర్లతోనూ సీనియర్ ఆఫీసర్లతోనూ మాట్లాడే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఒక మాట చెప్పారు. ఆ మాట ఏంటో తెలుసా మీకు? మీ వీడియోలన్నీ, ens live ఛానల్ వీడియోలన్నీ ప్రభుత్వం దృష్టికి ఇంటెలిజెన్స్ ద్వారా వస్తున్నాయి, ఈరోజు ఆర్టికల్స్ అన్నీ కూడా ఇంటెలిజెన్స్ ద్వారా క్లిప్పింగ్లు వస్తున్నాయి అని చెప్పారు. అంటే ఇక్కడ మీకు ఎక్కడో మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళన్న మాట ఏంటో తెలుసా? మీరు నిజంగా సిగ్గుపడాలి. నిజంగా నిజమైన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులైతే మీరు ఖచ్చితంగా సిగ్గుపడాలి. మీరు ఏ డిపార్ట్మెంట్లోకి ఉద్యోగుల కోసం చేయనంత సమాచారాన్ని ఉద్యోగుల కోసం, సచివాలయ ఉద్యోగుల కోసం మీరు స్వయం కేటాయించి సమాచారాన్ని సేకరించి ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ముందుగానే మీరు తెలుసుకొని దాన్ని వార్తల రూపంలోనూ స్టోరీ రూపంలో ఇస్తున్నా కూడా సచివాలయ ఉద్యోగులు వాళ్ళ యొక్క సమస్యల యొక్క వీడియోల్ని వైరల్ చేసుకోలేకపోతున్నారు. ఫ్రీగా వచ్చిన సబ్స్క్రిప్షన్ కూడా చేయలేకపోతున్నారంటే వాళ్ళంతా దురదృష్టవంతులు మరొకరు ఎవరు ఉండరని చెప్పి ఇవాళ నాతో రెండు డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్న సీనియర్ ఆఫీసర్లు చెప్పారంటే లెక్కేసుకోండి. ఇక్కడ మీరు అనుకోవచ్చు, బాలుగారు ఏదో బిస్కెట్ వేస్తున్నారు మాకు, మాకు చెయ్యాలని అనుకుంటే మేము సబ్స్క్రిప్షన్ చేస్తాం తప్పితే కానీ ఏదో ఎగ్జామ్స్ ఎగ్జాంపుల్స్ అన్ని చెప్తే మేమెంత సబ్స్క్రిప్షన్ చేస్తామని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ ఇది నూటికి నూరు శాతం వాస్తవం. ఇది వాస్తవం అని ఎవరికి తెలుసు? ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళకే తెలుసు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకి ఇది బిస్కెట్ కిందే కనిపిస్తుంది. మేము చెప్పిన ప్రతి అంశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని జరుగుతూ వస్తుంది. మీటింగ్ జరుగుతుందని చెప్పాం, కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ జరుగుతుందని చెప్పాం, దానికి డేట్ కూడా వచ్చింది. కమిటీ వేస్తారని చెప్పాం, కమిటీ వేశారు. సచివాలయ ఉద్యోగులకు సంబంధించి, వాళ్ళ యొక్క మాతృశాఖలకు సంబంధించి, సర్వీస్ రూల్స్ సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లు అందరూ కూడా వాళ్ళ యొక్క పాత గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సర్వే చేస్తున్నారు, విచారణ చేస్తున్నారని చెప్పాం. ఆ నివేదిక కూడా తయారైంది ఈ సమావేశానికి. బ్యాడ్ టైం ఏంటంటే మీకు ఆ సమావేశం పోస్ట్ పోన్ కావడం. మీకు నేను వీడియో చేస్తున్నాడు మధ్య మధ్యలో మీకు చిన్న చిన్న ప్రత్యేకమైన సౌండ్లు వస్తున్నాయి. ఆ సౌండ్లు రావడానికి కారణం ఏంటంటే నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది. త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా మీకు సమాచారం అందించాలనే ఏకైక లక్ష్యంతో ప్రతిరోజును కూడా నేను వీడియోలు చేస్తూ నేను మీ ముందుకు వస్తున్నాను. మీకు నేను చెప్పాను ఒక వీడియోలో ఏ ఏ అంశాలపైన కేబినెట్ సబ్ కమిటీ విచారణ చేయబోతుందని. ఆ విచారణ చేయబోయే అంశాలన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేయబోతున్నాను. ఎందుకంటే మాకు ఇంకా కొద్దిగా సమాచారం రావాల్సి ఉంది. కొంత కొంత సమాచారం ఏమైతే వచ్చింది, ఇంకొంత సమాచారం రావాల్సి ఉంది. ఆ సమాచారంతో మీకు నేను రేపు నేను ముందు మీ ముందుకు వీడియో రూపంలో రాబోతున్నాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి రండి.
గవర్నర్ కలిసే ప్రయత్నం చేయండి. గవర్నర్ మీరు సబ్ కమిటీ మీటింగ్ సమావేశం ప్రారంభం కావడానికంటే ముందు మీరు గవర్నర్ని కలిస్తే గవర్నర్ పేషీ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి సూచనలు వెళ్ళే అవకాశం ఉంటుంది. సూచనలు వెళ్ళే అవకాశం ఉంటే ఖచ్చితంగా మీ సమస్యల పరిష్కారం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ ఉంటుంది. ఈ విషయాన్ని, ఈ ఛాన్స్ని, ఈ అవకాశాన్ని మీరు అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా సద్వినియోగం చేసుకోవాలి తప్పితే కానీ అవకాశాన్ని మాత్రం జార విడుచుకోవద్దు. జార విడుచుకుంటే మీ అంత దురదృష్టవంతులు ఎవరూ ఉండరు. ఎందుకంటే ఇప్పటికే మీకు మీ దురదృష్టం ఏంటో మీకు తెలుస్తుంది. చాలామంది డిపార్ట్మెంట్లో సచివాలయ ఉద్యోగులు కొంతమందికి పదో పదోన్నతులు వచ్చాయి. ఆ పదోన్నతులన్నీ కూడా ప్రయోజనాలు లేని పదోన్నతులు. మీకు పాత నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, సర్వీస్ రూల్స్ అమలు చేయలేదు, ప్రమోషన్ ఛానల్ కూడా ఏంటి చెప్పకుండా మీకు ప్రమోషన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా మీకు బ్యాడ్ టైంను సూచిస్తున్నాయి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి రండి. మీ యొక్క సమస్యలను, డిమాండ్లను మొత్తం అన్నీ కూడా అర్జీ రూపంలో ఎమ్మెల్యేలకు ఇవ్వండి, మండల కేంద్రంలో మండల అధికారులకు ఇవ్వండి, జిల్లా కేంద్రంలో కలెక్టర్లకు ఇవ్వండి, మంత్రులకు ఇవ్వండి, ఎమ్మెల్సీలకు ఇవ్వండి, ఎంపీలకు ఇవ్వండి, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధికి ఇవ్వండి. సార్, మీరు ఎం మా నియోజకవర్గంలో మీరు తప్ప మాకెవరు సహాయం చేసిన వాళ్ళు లేరని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా మీ మీ అర్జీలను స్వీకరించి విషయాన్ని కేబినెట్ ముందుకి, మంత్రుల దగ్గరికి తీసుకెళ్లే ఛాన్స్ ఉంది. అవకాశాన్ని కోల్పోవద్దు. మరొక కీలకమైన సమాచారంతో కేబినెట్ సబ్ కమిటీ ఏ అంశాలపై చర్చిస్తుంది, ఏ అంశాలపై సమీక్ష చేస్తుందనే అంశాలను మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఎప్పటికైనా మించిపోయింది లేదు. మన ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను వైరల్ చేయండి. ఎవరైనా చేసుకోకపోతే దగ్గరుండి సబ్స్క్రిప్షన్ చేయించండి. తరువాత మీకు వీడియో నచ్చితే మీ వంతుగా ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ నిర్మాణంలో, స్టూడియో నిర్మాణంలో మంచి మనసుతో మీరు చేయూతను అందించండి. ఇది రిక్వెస్ట్ మాత్రమే. మీరు చేయలేకపోతే స్కిప్ చేయండి, not mandatory. మరొక కీలకమైన అంశంతో మళ్ళీ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు stay tune E N S live channel. మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.